Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన ఛానల్లో అందరికీ చాలా ఇష్టమైన రెస్టారెంట్ స్టైల్ చికెన్ నూడిల్స్ చేస్తున్నాము. మీకు పొద్దున్నే స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వారికి టిఫిన్ వండటానికి అస్సలు టైం లేనప్పుడు లేదా బాగా ఆకలేసినప్పుడు ఏదైనా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ చికెన్ నూడిల్స్ని మేం చేసిన విధంగా ఇంట్లోనే ట్రై చేసి ఓసారి రుచి చూడండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్లో అయితే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే ఏ మాత్రం మార్పు ఉండదండి. అలాగే సింపుల్ వేలో రెసిపీ రెడీ అవుతుంది. ఎలాంటి వారైనా సరే ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపించాము. కనుక రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 250 గ్రాముల బోన్లెస్ చికెన్ని ఇలా థిన్ స్లైసెస్ కింద కట్ చేసి శుభ్రం చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ సోయా సాసు, ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూన్ హనీ, అలాగే సన్నని వెల్లుల్లి తురుము వేసి ఇలా ఈ మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో 1.5 స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే మ్యారినేటెడ్ చికెన్ పీసెస్ని వేసి బాగా 4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ ఈ కలర్లోకి వచ్చాక లో ఫ్లేమ్లోకి పెట్టుకొని చికెన్ని బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి బాగా ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే 2 స్పూన్లు సన్నని వెల్లుల్లి తరుగు, ఒక స్పూన్ అల్లం తరుగు వేసి హై ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు వైట్ స్ప్రింగ్ ఆనియన్స్, 1.5 కప్పు ఇలా పొడవుగా తరిగిన క్యారెట్ స్లైసెస్, అలాగే 1.5 కప్పు బ్రోకలీ ఫ్లోరెట్స్ వేసి బాగా ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి, 1.5 కప్పు పొడవుగా తరిగిన క్యాప్సికమ్ తరుగు కూడా వేసి వీటన్నిటిని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ అనేది మరీ మెత్తగా కాకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలండి, అందుకే మనం లాస్ట్లో వేసుకున్నాము. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత
ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని వేసి వీటిని కూడా కాస్తలా ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని మీకు సరిపడా వేసి బాగా ఈ మసాలాలన్నీ నూడిల్స్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకుంటే వీటి ఫ్లేవర్స్తో నూడిల్స్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా ఈ నూడిల్స్ని బాగా మిక్స్ చేసేసాక 2 స్పూన్లు డార్క్ సోయా సాసు, 2 స్పూన్లు ఓయిస్టర్ సాసు, 3 స్పూన్లు రెడ్ చిల్లీ సాసు లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసాం. చూడండి, మన tasty and yummy chicken noodles కలర్ఫుల్గా చూడగానే తినేయాలనిపించేలా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. మేం చేసిన విధంగా నూడిల్స్ని ఒక్కసారి ట్రై చేశారంటే స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ అయ్యి ఎవరైనా సరే పర్ఫెక్ట్ టేస్ట్తో చేసుకుంటారు. ఇంకా పిల్లలైతే ఈ నూడిల్స్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ టైంలో వీటిని పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. దీని టేస్ట్ చూశాక వాళ్ళు బయట స్ట్రీట్ ఫుడ్ అనే మాట మాట్లాడకుండా ఇంట్లో ఫుడ్నే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అంత టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ అండి.
మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి.
ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ డ్రింక్ రెసిపీస్ని మీరు ట్రై చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి,
ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.